రైతులకు న్యాయం చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం. బోనస్ బోగస్, సాగునీరు కొనుగోలు కేంద్రంలో ఏర్పాట్లలో పూర్తి విఫలం. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. పెద్దవంగర మండల కేంద్రంలోని ఐకేపీ కేంద్రంలో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన మాజీ ఎర్రబెల్లి మంత్రివర్యులు రాష్ట్రంలో ఎక్కడా కూడా ధాన్యం కొనటం లేదని, రోజుల తరబడి ధాన్యం కొనుగోలు కోసం ఎదురుచూస్తూ రైతులు దయనీయ పరిస్థితిలో ఉన్నారని అన్నారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యం వారి ప్రాణాల మీదకు వచ్చిందని అన్నారు. తాగునీళ్లు అందించడంలో వైఫల్యం, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయటంలో వైఫల్యం, కాంటాలు పెట్టడంలో వైఫల్యం, కొనుగోలు చేసిన ధాన్యానికి డబ్బులు చెల్లించడంలో వైఫల్యం, బడాయిగా చెప్పిన బోనస్ పెద్ద బోగస్గా మారిందని అన్నారు. ఈదురుగాలులు, అకాల వర్షాలతో రైతులు పండించిన పంట తడిచి మట్టి పాలవుతుందని అన్నారు. ఓవైపు ప్రభుత్వ నిర్లక్ష్యం, మరోవైపు అకాల వర్షాలతో రైతులకు కన్నీళ్లే మిగిలాయని అన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గ్రామ గ్రామాన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఏ ఒక్క రైతు నష్టపోకుండా ప్రతి రైతుకు మద్దతు ధర అందేలా చర్యలు చేపట్టారని అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం, నిర్వాహకుల అలసత్వం ఫలితంగా అన్నదాతలు అరిగోస పడుతున్నారని అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం పోసి వారాల కొద్దీ వేచి చూసినా కాంటాలు కావటం లేదని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వానికి పట్టింపు లేదని దయాకర్ రావు మండిపడ్డారు.
సెంటర్లకు సొసైటీ పరిధిలో తీసుకొచ్చి పెట్టారు. నెల రోజుల నుంచి వర్షాలు తడతానాయి, ఎండబెడతాను, ఎవరు కొనటం లేరు, బస్తాలు లేవు, లారీలు లేవు, ఆఖరి పాములు కూడా దొరికినాయి. పాములు కూడా దొరి కాటేసే పరిస్థితి ఉన్నాయి. అంటే ఘోరంగా ఉన్నది ప్రభుత్వం. గతంలో వాళ్ళే చెప్తున్నారు మహిళలు, గతంలో మూడు రోజులలో కథమయ్యేది. ఇది ఎందుకు ఆపుతానో తెలుస్తలేదు, ఎవ్వరు కొంటలేరు. మళ్ళీ ఒక పక్క వర్షాలు పట్టే తడిసే వరకే దాన్ని ఎండబెడుతున్నట్టారు, ఎండబెట్టే వరకు మళ్ళీ ఊరుకుంటలేరు. ఇట్లా ఘోరమైన పరిస్థితుల్లో రైతులు, భార్యాభర్తలందరూ కూడా ఇక్కడనే ఉంటారు. ఎక్కడ కూడా కొనే పరిస్థితి లేదు. ప్రభుత్వం అట్టర్లీ ఫెయిల్ అయింది. వాళ్ళకి రైతు బంధువు రాలేదు, రుణమాఫీ రాలేదు, ఏది కూడా రాలేదు. గోస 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 ఏర్పాటు చేస్తున్నారు రైతాంగానికి. ఓ పక్క నీళ్లు లేక బోర్లతో పండించుకున్నారు, నీళ్లు కూడా చక్కగా రాలేదు. ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రేవంత్ రెడ్డి ఈ దుర్మార్గ పరిపాలన రైతులను గోసపెడుతున్నది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, అబద్ధం మాటలు, బోకస్ మాటలు బంద్ చేసి ఆ రైతులను కాపాడే ప్రయత్నం చేయి. ఎందుకంటే ఒక బస్తాకు 3-4 కిలోలు తగ్గిస్తాను, తీసేసుకుంటారు. ఏంది ఇదంతా కట్ చేస్తున్నారు? ఏంది ఇదంతా దౌర్జన్యం? నేను ఇప్పుడే పీడీడీఆర్డీఏ గారితో మాట్లాడాను, కలెక్టర్ గారితో మాట్లాడాను. పెద్ద బంగళ ఘోర కోసమే, పెద్ద వంగలే కాదు, రాష్ట్రం అంతా అదే పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వమే కళ్ళు తెరిచి, ఓ పక్క తుమ్మల నాగేశ్వరరావు గారు ఉపన్యాసం ఇస్తాడు, ఓ పక్క రేవంత్ రెడ్డి గారు ఇస్తారు, మేము ప్రతి గింజ కొంటాం, ఏడగొంటున్నాం నీ బొంద. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు తడిసిన ధాన్యమే కొనుక్కున్నాడు, ఇప్పుడు తడిసినవి కొంటలేవు, ఏది కొనే పరిస్థితి లేదు.